బ్రేకింగ్ న్యూస్. హనుమకొండ జిల్లా హనుమకొండలోని వైబ్రెంట్ అకాడమీ స్టూడెంట్ హాస్టల్లో ఉరివేసుకుని ఆత్మహత్య. ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న మంగపేట మండలం కమలాపూర్కి చెందిన భవానీ కాలేజీ ముందు బంధువుల ఆందోళన. ఆగ్రహించిన బంధువులు కాలేజీకి సంబంధించిన ఫర్నిచర్ ధ్వంసం చేశారు. మృతికి సంబంధించిన వివరాలు, కారణాలు తెలియాల్సి ఉంది.
ఫోన్ చేసి వార్డెన్ మేడం వార్డెన్ మేడం ఫోన్ చేసి అమ్మాయికి ఇట్లా కడుపు నొప్పి లేచింది, రోహిణికి తీసుకుపోయినా కొంచెం సి- కొంచెం రేపు పొద్దుగాల రాండి, కొంచెం సీరియస్ గానే ఉన్నది అన్నది. అంతే సీరియస్ అని చెప్పలే, పొద్దున అయితే రాండి ఇప్పుడు ఓకే అన్నది అంతే అన్నది. అంటే అపెండిక్స్ కావచ్చు అని అనుకున్నా. మరి అట్లా అంత పెద్ద హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోతారు మేడం, అంత చిన్నదానికి అని నేను అన్నా. అంటే లేదు ఇక పక్కనే కదా మేడం, ఇక కొంచెం నొప్పి ఎక్కువ లేచింది అందుకే తీసుకుపోయినాం, ఆల్రెడీ ట్రీట్మెంట్ అవుతుంది, రామ్ సార్కి ఫోను మా అమ్మాయితో మాట్లాడిపియండి ఒకసారి అన్న. లేదు అమ్మాయి కొంచెం కళ్ళు తిరిగి పడిపోయింది, మాట్లాడలేదు, మాట్లాడే పరిస్థితి లే, మాట్లాడే పరిస్థితి లే అంటే నా బిడ్డకి ఏమో అయింది అనుకున్నా నేను అప్పుడే, నా బిడ్డకి ఏమో అయింది అనుకున్నా నేను.
చెయ్యి ఈ మధ్యలో ఒక్క నీ నిలబడి తీయలేకపోతున్నావురా? లాంగ్ షాట్ పెట్టి తీయాలి.
ఇక రామ్ సార్కి ఫోన్ ఇవ్వమంటే రామ్ సార్ అమ్మాయి కాడ ఉన్నాడు అన్నారు. అన్నాక ఒక పది నిమిషాలు అయినాక ఫోన్ చేయండి అని నేను ఎదురు చూసిన, ఆమె చేయలే, ఇక నాకు ఫోన్ చేయలే అసలే. నేనే అర్ధ గంట కూర్చొని ఏడ్చుకుంటా, ఏంది మేడం ఇంకా ఫోన్ చేస్తలేదు అంటే చేసినా కూడా చేయలే. ఈ రామ్ సార్ గారికి మెసేజ్ చేసి నేను వాయిస్ మెసేజ్ చేసిన, ఏంది సారు సీరియస్ ఉన్నది అన్నారు, మేడం ఫోన్ చేస్తే ఎత్తలేదు, ఇట్లా చెప్తాను, ఏం జరుగుతుంది టెన్షన్ అవుతుందని ఏడ్చుకుంటే వాయిస్ మెసేజ్ చేసిన, వాయిస్ మెసేజ్ కూడా ఉన్నది కదా అని అంటే మళ్ళీ మేము బయలుదేరి ఆల్రెడీ ఇక మళ్ళీ కొద్దిసేపు అయినాక ఫోన్ చేసిన, అప్పుడు ఎత్తింది ఇక రామ్ సారు ఫోన్ చేసి అమ్మాయి సీరియస్ ఉన్నదంటే ఇప్పుడు అంటే ఇప్పుడే రాండి అంటాడు. ఇక అంత సీరియస్ ఏంది సార్ ఇట్లా చెప్తున్నారు అన్నీ అంటే ఎంజిఎంకి రావట్లేదు, ఎంజిఎంకి పోతున్నాం అంటారు.
వాళ్ళకి ఆల్రెడీ లోపల అన్ని చెప్పే ఉంచిర్రట, వీళ్ళు వచ్చిన తర్వాత చెప్తా ఉన్నారు.
ఎంజిఎంకి వెళ్తే అంత పెద్ద హాస్పిటల్.